అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. Friends, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వీరికి పదివేల రూపాయలు వేయబోతున్నారండి. ఎవరికి, ఎలా, ఎప్పుడు వేస్తారో, ఎలా చెక్ చేసుకోవాలని వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన గ్యాజెట్ ఛానల్లో పదివేల రూపాయలు గివ్ అవే ఉంది, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీరు పదివేల రూపాయలు గెలుచుకోవచ్చు పవర్ బ్యాంక్ కొనుక్కుంటే. ఓకే, ఆర్డర్ చేసుకోండి WhatsApp నుంచి. ఓకే, చూడండి, మనకి నిన్న వచ్చినటువంటి మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్. సో ఎవరైతే ఆస్తి నష్టపోయారో, ప్రాణ నష్టపోయారో వారికి డబ్బులు ఇవ్వడం జరిగింది. పెంకుటిల్లో ఉన్నవారికి, పాకల్లో ఉన్నవారికి మూడు వేల రూపాయలు, పాతిక కేజీల బియ్యం అంటే ఇరవై ఐదు కేజీల బియ్యం, కొన్ని కూరగాయల సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఇంకా ఇస్తున్నారు, నిధులు సర్దుబాటు కాక కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇదే మోంతా తుఫాన్లో నష్టపోయిన వాళ్ళు ఇంకొకరు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే చేనేత కార్మికులు. సో చేనేత కార్మికులు కూడా ఎక్కువ స్థాయిలో నష్టపోయారు. వారి మిషనరీస్ కానీ, వారికి ఉన్నటువంటి ఇల్లులు కానీ, సో వస్తువులు కానీ, వాళ్ళు తయారు చేసేటువంటి ఉపకరణాలు ఏవైతే ఉంటాయో అవి పోవడం జరిగింది. సో ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకుని వారికి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందించబోతుంది. మీకు ఖచ్చితంగా చేనేత కార్మికులైతే మీకు సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు మీకు ఉండాలి. జగన్ గారు ఉన్నప్పుడు చేనేత సంబంధించి నేతన్న నేస్తం అనే ఒకటి పథకం ఇచ్చేవారు. సో అప్పుడు కొంతమందికి ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చారు. ఆ ఐడెంటిటీ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలకి అర్హులు అనమాట. సో మీరు ఒకవేళ ఏదైనా మీకు మిషనరీస్ కానీ మీ వస్తువులు కానీ ఏదైనా మీరు పాడినట్లుంటే సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు అప్లై చేస్తారు. మీ యొక్క ఆ కార్డు ఏదైతే ఉందో ఐడెంటిటీ కార్డు, గుర్తింపు కార్డు, దాంతో అప్లై చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే చాలామంది నేతలను ఆదుకోవడానికి ప్రభుత్వం చాలా రకాలైన పథకాలు, బ్రాండ్ అంబాసిడర్గా పవన్ కళ్యాణ్ గారు ఉండి ఆ బట్టలు కూడా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అయితే ఎక్కువ శాతం నష్టపోతే చాలామంది ప్రాణం మీదకి తెచ్చుకుంటారని ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఒక్క నేతన్నకి పదివేల రూపాయలు ఇస్తాం, మీరు నష్టపోతే మీరు అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో మీరు సచివాలయంకి వెళ్ళండి, వాళ్ళు మీకు అప్లై చేస్తారు. మనకి ఈ రోజు రేపు ఎల్లుండిలో కల్లా డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదివేల రూపాయలు గివ్ అవే ఉంది, గెలుచుకోండి. డిస్క్రిప్షన్లో దా ఛానల్ ఉంది, షార్ట్ వీడియో చూడండి, అక్కడ WhatsApp నెంబర్ ఉంటుంది, అక్కడికి ఆర్డర్ చేసుకోండి. పవర్ బ్యాంక్, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం. మీరు ఆర్డర్ చేసుకుంటే మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. అలాగే గెలిస్తే పదివేల రూపాయలు మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.